కొత్త రేషన్ కార్డుల మంజూరు ఒక సమగ్ర దృశ్యం. ప్రభుత్వం చేసిన హామీ నెరవేర్పు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియను ప్రారంభించింది. ఇది ఎంతోకాలంగా పెండింగ్లో ఉన్న పన్నెండు లక్షల ఏడు వేల ఐదు వందల యాభై ఎనిమిది దరఖాస్తులను పరిశీలించడంతో పాటు ప్రజావాణిలో వచ్చిన అన్ని దరఖాస్తులను కూడా పరిశీలించడం జరుగుతుంది. ప్రధాన అంశాలు: అర్హులందరికీ కార్డులు. ప్రభుత్వం అర్హులైన అన్ని కుటుంబాలకు రేషన్ కార్డులు అందించాలని ప్రతిజ్ఞ చేసింది. పాత కార్డుల కొనసాగింపు. ఇప్పటికే ఉన్న పాత రేషన్ కార్డులు అన్నీ కొనసాగుతాయి. పారదర్శక ప్రక్రియ. దరఖాస్తుల పరిశీలన పారదర్శకంగా జరుగుతుంది. ప్రజావాణి ద్వారా అవకాశం. ప్రజావాణిలో వచ్చిన అన్ని దరఖాస్తులను పరిశీలించడం ద్వారా ప్రతి ఒక్కరికీ అవకాశం కల్పించబడింది. ఇది ఎందుకు ముఖ్యం? ఆహార భద్రత. రేషన్ కార్డులు ఆహార భద్రతను నిర్ధారిస్తాయి. సంక్షేమ పథకాలు. అనేక సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు అనేది ప్రధాన అర్హత. సామాజిక న్యాయం. అర్హులందరికీ సమాన అవకాశాలు లభించేలా చేస్తుంది. దీని ప్రభావం ఏమిటి? ప్రజల జీవనం మెరుగు. అర్హులైన అందరికీ రేషన్ కార్డులు అందడం వల్ల వారి జీవనం మెరుగుపడుతుంది. ఆర్థిక భారం తగ్గుదల. రేషన్ కార్డుల వల్ల ఆహారంపై ఖర్చు తగ్గుతుంది. సామాజిక సమస్యల పరిష్కారం. ఆహార భద్రత పెరగడం వల్ల అనేక సామాజిక సమస్యలు తగ్గుతాయి. మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే దయచేసి అడగండి. ముఖ్యమైన విషయాలు. అర్హత. రేషన్ కార్డుకు అర్హత పొందేందుకు నిర్ణీత ప్రమాణాలు ఉంటాయి. దరఖాస్తు ప్రక్రియ. దరఖాస్తు ప్రక్రియ గురించి మీ స్థానిక పౌర సరఫరాల కార్యాలయంలో తెలుసుకోవచ్చు. పత్రాలు. దరఖాస్తు చేసేటప్పుడు అవసరమైన పత్రాల జాబితాను కూడా అక్కడే తెలుసుకోవచ్చు. హ్యాష్ రేషన్ కార్డు, హ్యాష్ ప్రభుత్వం, హ్యాష్ సామాజికన్యాయం, హ్యాష్ ఆహారభద్రత. గమనిక: ఈ సమాచారం సాధారణ సమాచారం మాత్రమే. అధికారిక సమాచారం కోసం మీ స్థానిక పౌర సరఫరాల కార్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏవైనా ఇతర ప్రశ్నలు ఉంటే వెనుక ముందు లేకుండా అడగండి.